ఒకానొకప్పుడు దానవులు, రాక్షసులు దేవతలను బాగా ఇబ్బంది పెట్టసాగారు. విసుగు చెందిన దేవతలు విష్ణువుని శరణు వేడగా విష్ణువు దేవశిల్పి అయిన Vishwakarma ను పిలిపించి ఒక మహాద్భుత ఆయుధము తయారు చేయమని సూచించాడు. దానికోసం Vishwakarma ధ్యానం చేయగా ఆయనకు సూర్యుడు, కాలచక్రం దర్శనమిచ్చాయి. ఆ ఆలోచనతో Vishwakarma సూర్యశక్తిని, వజ్రశక్తిని, వాయుశక్తిని జోడించి ఒక మహిమాన్వితమైన చక్రం తయారు చేశాడు. అదే Sudarshana Chakra. ఈ చక్రం మనస్సంకల్పంతోనే అనంతమైన వేగంతో ప్రయాణించి అడ్డుగా వచ్చిన దేన్నైనా ఛేదించి ఎంత పెద్ద లక్ష్యాన్నైనా సాధించి తిరిగి రాగలదు. Vishwakarma భక్తితో ఈ చక్రాన్ని విష్ణువుకి సమర్పించాడు. ఈ చక్రం ధరించి విష్ణువు దుష్టులను శిక్షించి ధర్మాన్ని కాపాడాడు. రేపటి వీడియోలో ఈ Sudarshana Chakra సంబంధించిన మరొక ఆసక్తికరమైన కథని తెలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి.